అందరికీ నమస్కారం. నేను Dr Mounika, హోమియోపతి కన్సల్టెంట్. ఈ రోజు నేను ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఆర్థరైటిస్ ఎన్ని రకాలుగా ఉంటాయి, దీంట్లో మనకి సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి, ఇలాంటి ప్రాబ్లంకి అయితే కనుక ఏ ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పర్మనెంట్గా తగ్గుతుంది అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all arthritis అంటే ఏంటిది అంటే కనుక inflammation of one or more joint, అంటే మనకి ఒక జాయింట్ లేదా దానికంటే ఎక్కువ జాయింట్స్లో మనకి ఇన్ఫ్లమేషన్ ఫామ్ అయితే కనుక మనకి దాన్ని ఆర్థరైటిస్ అనేసి అని అంటూ ఉంటాము. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో అయితే కనుక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్తో చాలా మంది సఫర్ అవుతున్నారండి. కొంతమందికి బై బర్త్ తోటి అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ టైంలో కూడా వాళ్ళకి Osteoarthritis అని చెప్పేసి కానివ్వండి, rheumatoid arthritis అని కానివ్వండి, ఇలా డిఫార్మాటిస్తో కూడా సఫర్ అవుతున్న వాళ్ళు ఉంటారు. సో యూజువల్గా మనకి ఇవి rheumatoid arthritis అంటే ఏంటి, Osteoarthritis అంటే ఏంటిది అంటే కనుక rheumatoid arthritis అనేది ఇది ఇన్ఫ్లమేషన్ ఆఫ్ జాయింట్స్ అనేసి అని అంటాము. సో బేసికల్గా మనకి rheumatoid arthritis మనకి ఏదైతే గుజ్జు అనేది ప్రెసెంట్ అయి ఉంటుందో దాన్ని మనం సైనోవియల్ మెంబ్రెయిన్ లేదా సైనోవియల్ ఫ్లూయిడ్ అనేసి అని అంటూ ఉంటాము. సో ఎప్పుడైతే మనకి ఈ గుజ్జు అనేది అరుగుదలకి చేరుతుందో, అంటే ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ కానివ్వండి, సైనోవియల్ మెంబ్రెయిన్ కానివ్వండి, మనకి మన బోన్స్లో డిక్రీజ్ అయిపోతుందో అప్పుడు మనకి ఈ rheumatoid arthritis అనేది అటాక్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి Osteoarthritis. Osteoarthritis అనేది యూజువల్గా ఎలా అంటే మనకి ఈ సైనోవియల్ మెంబ్రెయిన్ అనేది ఏదైతే ఉంటుందో దాని లోపల ఒక కార్టిలేజ్ టిష్యూ అనేది ప్రెజెంట్ అయి ఉంటుంది. ఆ కార్టిలేజ్ టిష్యూ పేరు మనం హైలైన్ కార్టిలేజ్ అనేసి అని అంటాం. సో ఎప్పుడైతే మనకి ఈ టూ బోన్స్ అనేటివి రప్చర్ అయిపోయి మనకి రెండు బోన్స్ అనేటివి తగలడం, అంటే ఒకదానికి ఒకటి రెండు బోన్స్ అనేటివి మనకి ఫ్లూయిడ్ డిక్రీజ్ అయినప్పుడు ఒకదానికి ఒకటి తగిలినప్పుడు దాని మధ్యలో ఉండే ఈ కార్టిలేజ్ టిష్యూ అనేది రప్చర్ అయిపోతుంది, అంటే అది డ్యామేజ్ అయిపోతుంది. అలా డ్యామేజ్ అయినప్పుడు మనకి ఈ Osteoarthritis అనేది అటాక్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఈ rheumatoid arthritis అనేది యూజువల్గా ఏంటంటే మనకి స్మాల్ ఫింగర్స్, అంటే మనకి మన బాడీలో స్మాల్ జాయింట్స్కి ఎఫెక్ట్ అయ్యేదాన్ని మనం rheumatoid arthritis అంటాం. ఈ Osteoarthritis అనేది ఏంటంటే మన బాడీలో లార్జ్ జాయింట్స్, అంటే మనకి పెద్ద జాయింట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఎఫెక్ట్ అయ్యేదాన్ని మనము Osteoarthritis అనేసి అని అంటుంటాం. ఇవి రావడానికి కారణాలు అంటే కనుక మనకి కాజెస్ అంటే కనుక మనకి హెరిడిటరీ ఇష్యూ ఏదైనా ఉంటే కనుక హెరిడిటరీ ఇష్యూ వల్ల రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇదే కాకుండా మన లైఫ్ స్టైల్ డిజార్డర్ చేంజెస్ వల్ల కూడా అటాక్ అవుతుంది. బేసికల్గా మనకి ఈ ఆర్థరైటిస్ అనేది ఇదొక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అంటాం. అంటే ఇది మన బాడీలో రోగనిరోధక శక్తి తగ్గిపోవడం వల్ల అటాక్ అయినదే తప్పించి మనకి ఏదో బయట నుంచి వచ్చి ఇమ్యూన్ సిస్టమ్ని వీక్ చేస్తుంది అనేది కాదు. సో మన ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయినప్పుడు దాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అనేసి అని అంటాం, అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనేసి అని అంటాం. సో ఇలాంటి ప్రాబ్లమ్కి యూజువల్గా అయితే కనుక మనకి అంటే ఎలాంటి రీజన్స్ వల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది అనేసి అని అంటే కనుక ఇందాక చెప్పినట్టుగా జెనెటికల్ హెరిడిటరీ ఇష్యూ ఏదైనా ఉంటే కనుక దానివల్ల రావడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన life style disorder changes. Next వచ్చేసి మనకి మన బాడీలో మన బోన్స్లో మినరల్ డెన్సిటీ అనేది హైగా ఉన్నా కానివ్వండి అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి vitamin D deficiency, vitamin B12 డెఫిషియన్సీస్తో suffer అవుతున్నా, కాల్షియం డెఫిషియన్సీస్తో సఫర్ అవుతున్నా కానివ్వండి, నెక్స్ట్ యూరిక్ యాసిడ్ లెవెల్స్ కానివ్వండి మన బాడీలో ఎక్కువగా హై రైజింగ్లో ఉన్నా కానివ్వండి, వాటి వల్ల కూడా మనకి ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేవి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలాంటి ఒక ప్రాపర్ కాజ్ అనేది ఉండదు. అంటే మనకి ఏదైనా దేని వల్లనైనా కానివ్వండి ఈ ప్రాబ్లమ్ స్టార్ట్ అవ్వచ్చు. సో కాజ్ is unknown అనేసి అని చెప్పుకోవచ్చు అన్నట్టు. సో బేసికల్గా ఇలాంటి ప్రాబ్లంకి మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేసి అంటే కనుక మనకి జాయింట్స్లో పెయిన్ అనేది సివియర్గా ఉంటుంది, స్వెల్లింగ్ అనేది ప్రజెంట్ అయి ఉంటుంది, నెక్స్ట్ టెండర్నెస్ ఉంటుందండి. మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో ముట్టుకోవడానికి టచ్ చేస్తే కూడా పెయిన్ అనేది బియరబుల్గా ఉంటుంది, సివియర్గా స్వెల్లింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. జాయింట్ పెయిన్స్ ఉన్న చోట మనకి జాయింట్ని ముట్టుకుంటే కనుక వామ్గా అంటే వేడిగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టిఫ్నెస్ ఆఫ్ the joints ఉంటాయి, మజిల్ స్టిఫ్నెస్ ఉంటుంది, కాఫ్ మజిల్ పెయిన్ అనేది కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీంతో పాటు మనకి మనం నడుస్తుంటే క్రిపిటేషన్ సౌండ్స్, అంటే మనం నడుస్తుంటే కాళ్ళల్లో మనకి సౌండ్స్ అనేటివి కూడా వినిపిస్తూ ఉంటాయి. దీంతో పాటు మనకి జాయింట్ పెయిన్స్ అనేవి ఎక్కువగా మనకి ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేవి సీజనల్లో అయితే కనుక రైనీ సీజన్లో కానివ్వండి, వింటర్ సీజన్లో కానివ్వండి, ఈ జాయింట్ పెయిన్స్తో చాలా మంది సఫర్ అవుతూ ఉంటారు. ఇదే కాకుండా మనకి ఈ జాయింట్ పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఎర్లీ మార్నింగ్ టైంలో కానివ్వండి, నైట్ టైం, మిడ్ నైట్ టైంలో కానివ్వండి పెయిన్స్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రెస్టింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నట్టు. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. సో ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే కనుక హోమియోపతిలో అయితే కనుక మంచి మెడిసిన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. చాలా మందికి తెలియకుండా వాళ్ళు ఇలాంటి ప్రాబ్లంకి ఎన్నో రకాల పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటారండి. కానీ పెయిన్ కిల్లర్ టాబ్లెట్ అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పెయిన్ కిల్లర్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల అది కంప్లీట్లీ మనకి steroid content of the medicine. So steroids తీసుకున్నట్టు అవుతుందండి. ఆ టాబ్లెట్స్ కానివ్వండి, ఇంజెక్షన్స్ లాంటివి కానివ్వండి తీసుకుంటూ ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్కి. కానీ ఆ మెడిసిన్స్ అనేవి యూజ్ చేస్తే కనుక మన బాడీలో ఆర్గన్స్ కానివ్వండి, టిష్యూస్ కానివ్వండి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. మన లైఫ్ స్పాన్ కూడా డిక్రీజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్కి ఎలాంటి ఇంజెక్షన్స్ అనేవి అవసరం లేదండి, ఎలాంటి పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ కూడా అవసరం లేదండి. కేవలం హోమియోపతిలో మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే కనుక మళ్ళీ ఫ్యూచర్లో ఈ ఆర్థరైటిస్ జాయింట్ పెయిన్స్ అనేవి రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం 100%గా ఉంటుంది. ఎందుకనేసి అంటే కనుక హోమియో మెడిసిన్స్ అంటే కంప్లీట్లీ మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేని మెడిసిన్స్ అన్నట్టు. సో ఇలాంటి మెడిసిన్స్ యూజ్ చేస్తే కనుక మన బాడీలో ఆర్గన్స్ డ్యామేజ్ అవ్వవు, అదే విధంగా మనకి పర్మనెంట్ సొల్యూషన్ కూడా దొరికినట్టుగా ఉంటుంది. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక హోమియో మెడిసిన్స్ యూజ్ చేయండి. హోమియోపతిలో 100% రిజల్ట్ అనేది ఉంటుందండి. అండ్ దీంతో పాటు ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో కన్సల్ట్ అవ్వాలి అంటే కనుక మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ మీకు డాక్టర్స్ మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.